ഗവൺമെന്റ് ഇതിനെതിരെ പലനല്ല അല്ലട്ട് ബൈറ്റ് കേസ്. പൊമ്മിയാനേ ഉം 30 നസർ ആക്കരകൾ ബൈറ്റ് ആക്കരകൾ ഗവൺമെന്റ് ఇది పదిహేడు ఆరు రెండు వేల ఇరవై మాకు ఒక కాల్ వచ్చిందండి మార్నింగ్ ఏడు గంటలకి ఇలాగ ఒక వ్యక్తి రోడ్డు మీద చనిపోయి పడి ఉన్నాడు రక్త పొడుగులని ఫోన్ వచ్చిన మన ఎస్ఐ గారు ఫస్ట్ పోయారండి తర్వాత నేను తర్వాత అడిగేసారు సీన్లోకి వెళ్ళిన సీన్లోకి వెళ్ళి అక్కడ వ్యక్తిని ఐడెంటిఫై చేశారు ఐడెంటిఫై చేసి చనిపోయిన వ్యక్తి రేమల్లి వెంకట్రావు అని గుర్తించారండి అలాగే వాళ్ళ బ్రదర్ చిన్న కంప్లైంట్ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగిందండి మర్డర్ పెట్టాం ఎందుకంటే మొత్తం అతను రక్తుడు మోడల్లో దెబ్బలతో ఉన్నారు వెంటనే మర్డర్ పెట్టి ఇన్వెస్టిగేషన్ చేసి ఇన్వెస్టిగేషన్ చేసామండి దాంట్లో డాక్స్ అది పిలిపించాం తర్వాత క్లూస్ టీమ్ అది పిలిపించి అక్కడ ఎవిడెన్స్ అది కలెక్ట్ చేసుకున్నాం తర్వాత ఆ ఊర్లో మొత్తం అంతా కూడా ఎంక్వైరీ చేసి మొత్తం మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం బొత్తుల అక్కడ చుట్టుపక్కల ఉండే దాంట్లో భక్తుల కావ్య అలాగే సిసిఎల్ వన్ అంటే సిసిఎల్ వన్ ఇద్దరు కూడా వరుసకి మరిది వదిన సమ్మ అవుతారండి వీళ్ళిద్దరూ కూడా వీళ్ళిద్దరు కూడా ఈ కావ్య అనే అమ్మాయికి ఏటో ముద్దాయికి విజయ్ కుమార్ ఏ త్రీ తోటి రెండు సంవత్సరాల క్రితం పెళ్లి అయింది వీళ్ళంతా కూడా ఒక ఇంట్లో ఉంటారు ఈ సిసిఎల్ వన్ అలాగే ఇంకో బాల్డ్ కూడా నైట్ టైం ఇంట్లో పడుకుంటూ ఉంటారు ఎవరైతే ఈ చనిపోయిన వ్యక్తి వెంకట్రావు ఉన్నాడో అలాగే ఈ సిసిఎల్ వన్ కూడా ఇద్దరు కూడా ఒక ఒకే చోట పనిచేస్తూ ఉంటారు వీళ్ళు ఏజ్లు గ్యాప్ అయినా సరే వీళ్ళిద్దరు కూడా ఫ్రెండ్స్ లాగే పనిచేసుకుంటూ ఉంటారు అలాగే మందు తాగుతూ ఉంటారు అలాగే ఈ ఎవరైతే చనిపోయిన వ్యక్తి వెంకట్రావు ఉన్నాడో ఈ సిసిఎల్ వన్ సిసిఎల్ని ఎప్పుడు కూడా తిడతా ఉంటాడు తిడతా ఉంటాడు మంతా మంది పిచ్చమని అది అంటూ ఉంటాడు గా ఈ అబ్బాయి ఈ సిసిఎల్ వన్ ఎక్కడైతే పడుకుంటాడో ఆ కావ్య కుమార్ ఇంట్లో ఎత్రి ముద్ద ఇంట్లో పడుకుంటాడో అక్కడికి వెళ్ళి ఆ వీళ్ళని డిస్టర్బ్ చేయడం అది చేస్తూ ఉంటాడు అదే విధంగా ఈ వెంకట్రామే అతను చనిపోయిన వ్యక్తి ఆ కుమార్ గారి ఇంటికి వెళ్ళగా ఆ రోజుని ఈ సిసిఎల్ వన్ అలాగే ఒక అబ్బాయి అలాగే కావ్య ఆ అత్తగారైన జయ చిన్నం జయం వీళ్ళందరూ కూడా ఇంట్లో పడుకుని ఉన్నారు పడుకుని ఉండే ఇతను వచ్చి ఆ డోర్ కొట్టేటప్పటికి ఏ టూ కావ్యకి అలాగే చనిపోయిన వ్యక్తికి ఆర్గ్యుమెంట్ జరిగింది ఈ అతను లేడని అమ్మాయి లేడని చెప్పేటప్పటికి అతనికి ఆర్గ్యుమెంట్ చెప్పి ఆర్గ్యుమెంట్ జరిగింది తర్వాత మళ్ళీ రెండోసారి వచ్చి కూడా అమ్మాయితో ఆర్గ్యూ చేస్తుంటే సిసిఎల్ వన్ కాపండ్ అట్లాగా ఆ ఈ రాడ్ను ఉపయోగించి ఏలిపోతున్న అతన్ని సిమెంట్ రోడ్ దగ్గర కొట్టడం జరిగింది ఈ కొట్టే క్రమంలో విజయకుమార్ అనే అతను కూడా దీన్ని అప్పుడే డ్యూటీ దిగి వచ్చి విజయకుమార్ ఏదైతే ఎత్రి ముద్దగా ఉన్నాడో ఆ విజయకుమార్ కూడా చూశాడు అతను చనిపోయాడో లేదా అనేది వెరిఫై చేసుకున్నాడు మళ్ళీ వెంటనే ఇతను తీసుకెళ్లి అదే ఇంట్లో మళ్ళీ ఆశ్రమించి పడుకోబెట్టారు ఈ కావ్యన అమ్మాయి ఈ క్రైమ్ వ్యాపన్ ఏదైతే ఉందో కొట్టిన వేపర్ ని తీసుకెళ్లి వేరే చోట వాళ్ళ నానమ్మ గారి ఇంటి దగ్గర నూట్లో పడేసింది తర్వాత ఇదంతా కూడా ఇటువంటి మనకి లేకపోయిన తర్వాత అందరిని ఎగ్జామిన్ చేయడం వల్ల ఈ విషయం మనకి పోటు ఎస్టాబ్లిష్ అవడం వల్ల అతన్ని జునల్ కి తీసే వాళ్ళని ఈ బోర్డు కి తరలించడం జరుగుతుంది అలాగే మిగతా ముగ్గురిని అమ్మ అతనికి సపోర్ట్ చేసి అతన్ని ఈ వెపన్ ఆ కనబడకుండా దాచి రుడ్లు పెట్టినందుకు అలాగే అతని ఆశం ఇచ్చినందుకు వాళ్ళ ముగ్గురుని కూడా ఎవరైతే బత్తులు కాదు అలాగే చిన్న విజయ్ కుమార్ చిన్న విజయ్ ని కూడా మనం అరెస్ట్ చేయడం జరిగిందండి ఇది క్రైమ్ లో అతన్ని మర్డర్ కి ఉపయోగించిన వ్యాపనండి ఇది క్రైమ్ వ్యాపన్